R G R nine news కి స్వాగతం.
రానమ్మా, అందరు రండి. రానమ్మా, రానమ్మా, ఇట్లా రా, ముందుకు రండి. రామా, నువ్వు రామా. అన్న, ఇటు ఫోటో దిగుదు, రండి అందరు కలిసి.
రైట్.
సపరేట్ అన్నా.
జరుగు, నీకు వీడియో ఇస్తాము. కొంచెం సైడ్ రా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ. పార్థసారథి నగర్ నాయకత్వం, పార్థసారథి నగర్ నాయకత్వం.
నాగిరెడ్డి, నాగిరెడ్డి. నమస్తే. ఈరోజు ఆదోనిలో అరుణ్జ్యోతి నగర్లో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది.
ఆ, నరేంద్ర మోదీ మన ఆ, ఈరోజు డెబ్బై నాలుగో సంవత్సరము జన్మదిన ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందులో ఈరోజు మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారు వచ్చినారు. ఆ, మన ప్రధానమంత్రి విషయం చెప్పి కేక్ కోయడం జరిగింది. అలాగే ఆయన అన్న మా అన్న ఆధ్వర్యంలో ఈరోజు మా వీధి ప్రజలైతేనేమి మళ్ళా అరుణ్జ్యోతి నగర్, తర్వాత వచ్చి ప్రశాంత్ నగర్, దొండిగేరి, తర్వాత వచ్చి ఇందిరా, తర్వాత వచ్చి అమరావతి, వాల్మీకి నగర్, ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి ఈరోజు ఆ ఆ ప్రోగ్రాంలో పాల్గొని రక్త రక్తం ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉంది. ఆ, మళ్ళా అలాగే ఈరోజు ఆ, మా పార్థసారథి అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి మన ఆ, మ- యా- మండిగిరి మండిగిరి ఆ, మండిగిరి గ్రామం నుంచి ఒక ఇరవై కుటుంబాలు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. అన్న సంస్థలోనే కండవాలు కొప్పుకొని ఈరోజు వైసీపీ నుంచి బీజేపీలోకి రావడం జరిగింది. ఆ అందరూ ప్రజలు నిందిస్తా ఉన్నారు. ఏంటంటే అసలు ఆ ఆదోని రాజకీయము మూడు ముక్కల ఆట అనడము, ఇంకోటి ఇంకోటి అనడము, ఆ, ఇవన్నీ మీకైతే ఆ- ఎ- ఎట్లా అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఒకటే చెప్పబోతున్నాను, మా అన్న పార్థసారథి అన్న గారు మార్పు చేస్తాడు, చేస్తా ఉన్నాడని చెప్పేసి ఒ- ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతా ఉంది. దీంట్లో ఏ మూడు ముక్కలాట కాదు, ఆరు ముక్కలాట కాదు, ఇది స్వచ్ఛతంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి జాయిన్ కావడం జరుగుతా ఉంది. అంతేగాని ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్తా చెప్పబోతా ఉన్నాను, మాలో ఏ అవినీతి లేదు, ఏ ఆ, ఎవరు ఒత్తిడి లేదు, ఎవరు జబర్దస్తి లేదు. మా అన్న పార్థసారథి అన్న గారు ఆయన మంచితనం చూసి రావడం జరుగుతుంది ప్రతి ఒక్క వార్డు నుంచి. ఇంకా ఇప్పుడు ఇంతే కాదు, ఇంకా చాలా వచ్చేది ఉంది. మీరు చూడండి, చూసి మీరు ప్రతి ఒక్కరు ఏదైనా ఉంటే మాట్లాడండి. నా పేరు మల్లిక, అరుణ్ జ్యోతి నగర్ బీజేపీ నాయకురాలిని.
అందరికీ నమస్తే. ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క అరుణ్జ్యోతి నగర్లో మార్కండ్ మల్లికావ్వ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ యొక్క రక్తదాన శిబిరానికి విశేష స్పందన రావడంతో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సందర్శించినటువంటి మా MLA డాక్టర్ పార్థసారథి గారిని కూడా మేము మా తరపున అందరి అందరి తరపున కూడా అందరినీ సన్మానించడం కూడా జరిగింది. ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, మరి ఇప్పుడు వైసీపీ నుంచి జాయిన్ అయినటువంటి కొత్త కార్యకర్తలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పదహైదు రోజులు ఈ యొక్క సేవా వారోత్సవాలు అనేటివి జరుపుతున్నాం దేశవ్యాప్తంగా. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే ఈ యొక్క అరుణ్ జ్యోతి నగర్లో కూడా మల్లికవ్వ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా నడిచింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ పేరు?
మా పేరు నందా బండారి, బండారి ఎల్లప్ప, సీనియర్ నాయకులు.